No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో మూడు పుంజులు అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. కాకినెమలి, డేగపూల, కోడి డేగ, మొత్తం మూడు పుంజులు ఉన్నాయి. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా కనపడుతున్న కాకినెమలకు సంబంధించిన వివరాలు చూసుకుందాం ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కాకినెమలుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. ఎత్తు ఇరవై మూడు అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీలు, వయసు వచ్చేసి పదిహేడు నెలలు, సంవత్సరం ఐదు నెలలుగా చెప్తున్నారు. ఈ పుంజు యొక్క కాస్ట్ వచ్చేసి మూడు వేల ఎనిమిది వందల రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. కాకినెమలి కాస్ట్ వచ్చేసి ముప్పై ఎనిమిది వందల రూపాయలుగా బ్రదర్ అయితే మనతో చెప్తున్నారు. మరో రెండు పుంజులు ఉన్నాయి ఫ్రెండ్స్. వాటికి సంబంధించిన వివరాల్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ వీడియో ఖచ్చితంగా మరింతమంది చేరేలాగా షేర్ చేయండి. రెండవ కోడి పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే డేగ పూలాగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి డేగ పూల, ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీల పైనే ఉంటుందని చెప్పి చెప్తున్నారు. వయసు వచ్చేసి పదహారు నెలలు, సంవత్సరం నాలుగు నెలలుగా చెప్తున్నారు. ఈ పుంజు యొక్క కాస్ట్ వచ్చేసి మూడు వేల ఆరు వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్, మూడు వేల ఆరు వందలు. చివరగా కోడి డేగ, దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కోడి డేగ, ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీలు, వయసు వచ్చేసి పద్నాలుగు నెలలు. ఈ పుంజుకు సంబంధించిన కాస్ట్ చూసుకునే ముందు బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే అన్నమయ్య జిల్లా రాయచోటుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి అన్నమయ్య జిల్లా రాయచోటుగా చెప్తున్నారు. అలాగే ఈ పుంజు కాస్ట్ వచ్చేసి మూడు వేల ఎనిమిది వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్, మూడు వేల ఎనిమిది వందలు. మూడు కలిపి తీసుకుంటే డిస్కౌంట్ అయితే కొంచెం ఎక్కువగా ఇస్తామని చెప్పి బ్రదర్ మనతో వివరించారు. అన్నమయ్య జిల్లా రాయచోటి నుంచి అరవింద్ ఫార్మ్స్ నుండి బ్రదర్ బాలాజీ గారికి సంబంధించిన కోళ్ళు మూడు కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. మూడు కలిపి తీసుకుంటే డిస్కౌంట్ ఎక్కువగా ఇస్తామని చెప్పారు. కావాల్సిన వారు కాల్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.